S S nine న్యూస్కు స్వాగతం. అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ సాధించే వరకు ఆందోళనకొనసాగిస్తాం. జీవో నంబర్ రెండు వందల యాభై రెండును ప్రభుత్వం వెంటనే సవరించాలంటూ Telangana union of working journalist సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేత. శనివారం Telangana union of working journalist సంఘం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కామారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని, అలాగే జీవో నెంబర్ రెండు వందల యాభై రెండును ప్రభుత్వం వెంటనే సవరించాలంటూ కామారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి Telangana union of working journalist సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బాలార్జున్ గౌడ్ మాట్లాడుతూ.
సవరించాలి. జీవో టూ ఫిఫ్టీను, జీవో టూ ఫిఫ్టీ టూను, జీవో టూ ఫిఫ్టీ టూను జర్నలిస్టుల హక్కులను కాపాడాలి. జర్నలిస్టుల హక్కులను కార్డుల విధానానికి స్వస్తి పలకాలి. రెండు కార్డుల విధానానికి, రెండు కార్డుల విధానానికి.
అన్న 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 ఒక్క నిమిషం ఆగు.
జీవో నంబర్ టూ ఫిఫ్టీ టూ హక్కులను రెండు కార్డుల విధానాన్ని తొలగించాలి. రెండు కార్డుల విధానాన్ని, రెండు కార్డుల విధానాన్ని ప్రతి పని పని పనిచేస్తున్న ప్రతి జర్నలిస్ట్
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలస్యంగా అయినా అక్రిడేషన్ కార్డుల జారీ ప్రక్రియను ఏదైతే ప్రారంభించిందో, GO number two fifty two ద్వారా అక్రిడేషన్లను జారీ చేసేందుకు తీసుకున్నటువంటి నిర్ణయం తెలంగాణ జర్నలిస్టులకు అది శాపంగా మారింది. గతంలో తెలంగాణ రాష్ట్రం కోసం అసలు భారతదేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ జర్నలిస్టులు స్థానిక ప్రజల యొక్క డిమాండ్ల మీద ఉద్యమం చేయలేదు. తెలంగాణ జర్నలిస్టులు, తెలంగాణను సాధించుకున్న జర్నలిస్టులు గత ప్రభుత్వంలో టూ థర్టీ నైన్ జీవో ద్వారా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు వేల మందికి అక్రిడేషన్ కార్డులను సాధించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు టూ థర్టీ నైన్ జీవో ద్వారా అక్రిడేషన్ కార్డులను జారీ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జీవో టూ ఫిఫ్టీ టూ ఇచ్చిందో దాని ద్వారా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మందికి అక్రిడేషన్ కార్డులు తొలగించే పరిస్థితి కనిపిస్తా ఉంది. జర్నలిస్టులకు ఇచ్చే అక్రిడేషన్ కార్డులు కేవలం దక్కేదే జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు. వాటి వల్ల పెద్దగా ప్రయోజనాలు ఏం చేయక చేకూరకపోయినప్పటికీ కూడా ఆత్మగౌరవంగా భావించే పరిస్థితుల్లో దాదాపుగా అనేక రకాల కండిషన్లు పెడుతూ కోత విధించిండ్రు. G O number two fifty two ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అంటే పెద్ద పత్రికలకు సంబంధించి రాష్ట్ర ఐఎన్పిఆర్ ద్వారా ఇరవై అక్రిడేషన్ కార్డ్స్ ఇవ్వడంతో పాటుగా డెస్క్ జర్నలిస్టులకు ఇరవై కార్డులు, అట్లాగే నాలుగు ఫోటోగ్రాఫర్లకు ఇచ్చే కార్డులలో కూడా ఇప్పుడు వాటిని పన్నెండుకు కుదించడం, అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఐఎన్పిఆర్ ద్వారా కేబుల్ ఛానళ్లకు ఇచ్చేటువంటి పన్నెండు కార్డులు వాటిని సున్నాకు తగ్గించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అంతకుముందు గతంలో కేబుల్ ఛానళ్లకు సంబంధించి జిల్లాలో నాలుగు కార్డులు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వాటిని రెండుకు కుదించిండ్రు. చిన్న పత్రికలకు సంబంధించి మరీ దయనీయమైన పరిస్థితి కనిపిస్తా ఉంది. వీటిలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏంటంటే, ప్రభుత్వాన్ని డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం. ఏంటంటే జర్నలిస్టులు చిన్న పత్రికల్లో ఉన్న వాళ్ళను చిన్న చూపుగా చూడొద్దు. గతంలో వాళ్ళు పెద్ద పత్రికల్లో గత కొన్ని దశాబ్దాలుగా సేవలు అందించిన తర్వాతనే వివిధ చిన్న పత్రికల్లో వాళ్ళు అడ్జస్ట్ కాబడ్డారు. కాబట్టి చిన్న పత్రికలకు చేసే అన్యాయం వల్ల సీనియర్ జర్నలిస్టులకు అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. వివిధ పత్రికల్లో ఛానళ్లలో పనిచేసిన తర్వాత వాళ్ళు తర్వాత తదనంతరం వాళ్ళ పరిస్థితుల కారణంగా చిన్న పత్రికలలో పనిచేస్తున్న పరిస్థితి మనం రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది. చిన్న పత్రికలకు అక్రిడేషన్ కార్డు తగ్గించడం ద్వారా సీనియర్ జర్నలిస్టుకి అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పనిచేస్తున్న ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డు ఇచ్చే విధంగా G O number two fifty two ఏదైతే అన్యాయం జరుగుతూ ఉందో జర్నలిస్టులకు వాటిని సవరించి పనిచేస్తున్న ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డు ఇవ్వడంతో పాటుగా జర్నలిస్టు సంక్షేమం పట్ల కూడా ప్రభుత్వం ఆ చిత్తశుద్ధితో ఉండాలి, ఏమాత్రం నిర్లక్ష్యం వహించద్దు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కేవలం జర్నలిస్టుల మీద ప్రభుత్వం కక్ష కట్టే విధంగా వ్యవహరించొద్దని చెప్పి కామారెడ్డి జిల్లా journalist union, Telangana union of working journalist తెంజు పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే ఈ జీవోను సవరించి కామారెడ్డి జిల్లాలో కూడా ఎక్కడ అన్యాయం జరిగినా జర్నలిస్టులకు సంబంధించి ఊరుకునే ప్రసక్తే ఉండదు. కాబట్టి జీవో టూ ఫిఫ్టీ టూ సవరించాలని నేడు కామారెడ్డిలో ధర్నా కార్యక్రమం చేపట్టడంతో పాటు జిల్లా కలెక్టర్ గారికి కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం అందజేయడం జరిగింది. అందులో టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు భాస్కర్ తో పాటుగా తెంజు అధ్యక్షులు అంజు అంజుతో పాటుగా అంబీర్పూర్ రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి అంబీర్పూర్ రాజు, అట్లాగే మిగతా సీనియర్ జర్నలిస్టులు దర్శగౌడ్ కావచ్చు, వెంకటేష్ కావచ్చు, అట్లాగే మిగతా వాళ్ళందరూ కూడా అంజల్ రెడ్డి కావచ్చు, మన తెలంగాణకు సంబంధించిన బ్యూరో అంజల్ రెడ్డి కావచ్చు, ప్రసాద్ గారు కావచ్చు, అందరూ కూడా పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా హాజరైనరు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు కూడా ఈ జీవో సవరణ కోసం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు Telangana union of working journalist ఆందోళనకు పిలుపునిస్తుంది, ఆందోళన కార్యక్రమాలు చేపడుతుంది. జర్నలిస్ట్ అందరికీ న్యాయం జరిగే వరకు కూడా వారు వెన్నంటే ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.